నమస్తే అండి. మనకి సీతాఫలం తెలుసు, రామఫలం చూసాము, లక్ష్మణ ఫలం చూసాము. హనుమాన్ ఫలం చూసారా మీరు? నేనైతే ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ కాసింది. కాసినప్పుడు వెళ్దామంటే నాకు ఎప్పుడు కుదరలేదు, అనుకోకుండా వెళ్ళామండి. మా ఫ్రెండ్ పేరు జయ అండి. వాళ్ళ ఇంట్లో భలే ఉంటాయండి మొక్కలు. యాపిల్ మొక్క కూడా వాళ్ళ ఇంట్లో నేల మీద పెట్టాము, ఇంకా కాయ రాలేదు. కాయ వస్తే తప్పకుండా మీకు చూపిస్తాము. హనుమాన్ ఫలం.
సీతాఫలాల్లో సీతాఫలం తెలుసు మనకి, రామాఫలం తెలుసు, లక్ష్మణ ఫలం చూశాను నేను. హనుమాన్ ఫలం నేను చూడలేదు, కానీ చెట్టు తెలుసు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా కాయలు కాస్తున్నాయి. ఇలా కాయలు కాస్తుంటే ఇదేదో షేప్ బాగుంది అని అనుకున్నాం. దీని గురించి చూసాము 2 ఇయర్స్ నుంచి. మొన్న వెళ్తే వాళ్ళ ఇంటికి, మీది ఇది హనుమాన్ ఫలం నేను చూసాను. హనుమాన్ ఫలం ఆకు నేను పెట్టాను కానీ నాకు పెరగట్లా. ఆ చెట్టు అంతా ఎతికితే చిన్న చిన్న కాయలు ఒక 4, ఇది ఒక పెద్ద కాయ ఒకటి. నేను ఈ పెద్ద కాయ తెచ్చుకున్నా, టేస్ట్ చూసి మీకు చెప్దామని. లక్ష్మణ ఫలం కూడా నేను టేస్ట్ చూడలేదండి, కాయ చూశాను కానీ టేస్ట్ చూడలే. సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం, 4 ఫలాలు ఉన్నాయి. ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి చూడండి, హనుమాన్ ఫలానికి ఎట్లా ఉంటుందంటే ఇక్కడ అంటే సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది, సీతాఫలం లాగా ఇట్లా ఉండవు. ఓపెన్ చేద్దాము. పండింది, ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి. నేను కూడా ఫస్ట్ టైం అండి. సీతాఫలం లానే ఉన్నాయి సేమ్ గింజలు అయ్యి. చూద్దాం ఎట్లా ఉంటుందో టేస్ట్. మీలో ఎంతమందికి తెలుసో హనుమాన్ ఫలం కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా మరలా తెచ్చి పెడతాను. వాళ్ళందరూ ఎక్కడ తెచ్చారంటే సంగారెడ్డిలో తెచ్చారు మా ఫ్రెండ్స్. అబ్బో సూపర్. ఆ పేపర్ ఇవ్వండి. అసలు సూపర్ అంటే సూపర్, అంత టేస్ట్ ఉందండి, చాలా బాగుంది, తీయగా ఉంది. అసలు విత్తనాలు కొంచెం తక్కువ ఉన్నాయో మరి. ఎలా ఉందంటే హైబ్రిడ్ సీతాఫలాలు వస్తున్నాయి చూసారా, అంత గుజ్జు ఉంది, బొబ్బలే ఉంది అసలు. నాలాగా మా ఫ్రెండ్కి కూడా మొక్కలంటే ఇష్టం. ఆమె పేరు జయ. వాళ్ళ ఇంట్లో యాపిల్తో పెట్టిన చెట్టు కూడా విత్తనంతో పెట్టాం మేము అందరం. నేల మీద పెరుగుతుంది కానీ కాయలు రాలేదు. మొన్న వెళ్ళాను వాళ్ళ ఇంటికి, నాకు చాలా హ్యాపీగా ఉంది. జయ గారు thank you అండి, మంచిగా కాంచారు హనుమాన్ ఫలం. చెట్టు కూడా భలే పెరిగింది, సూపర్గా పెరిగిందండి. అబ్బా అసలు చాలా తీయగా ఉందండి, అసలు సూపర్గా ఉంది టేస్ట్.
సరదాగా హనుమాన్ ఫలం గురించి తింటా మీకు చెప్పాలనిపించింది. ఇగో మా దగ్గర ఏ చెట్టు ఉంటే చాలామంది అప్పటికప్పుడు వెళ్ళిపోయి కొనుక్కొచ్చేస్తున్నారు, చెట్లని కొనుక్కొచ్చి పెంచుతున్నారు. సూపర్ సూపర్గా ఉందండి హనుమాన్ ఫలం మటుకి, అసలు భలే టేస్ట్ ఉంది, తీయగా సూపర్. ఇది కూడా నేను కొనుక్కొచ్చి మళ్ళీ కుండీలో పెంచుతాను. నేల మీద మొక్క అంత బాగా రావట్లేదు. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి.